ఒరేయ్ భీముడు, ఒరేయ్ ప్రసాదు,
అయ్యా
అయ్యా,
పాకిస్తానోడికి ఇండియా వాడికి కాశ్మీర్ సమస్యలాగా, తమిళనాడోడికి కర్ణాటక వాడికి కావేరి సమస్యలాగా మీ ఇద్దరి మధ్య నీటి తగాదా అట్టా తయారైందిరా.
అబ్బో అబ్బో అబ్బో, మా చెడ్డ గొప్పగా చెప్పారండి. ఎంత చెడ్డ రాయుడు గారు, రాయుడు గారే.
ఇక ఈ గొడవ ఉండటానికి వీల్లేదో. ఊరి పెద్దగా నేను తీర్పు చెప్తాను, మీ ఇద్దరు దానికి కట్టుబడి ఉండాలి.
తమరేం చెప్తే అది న్యాయమండి. ఎదురు చెప్తే తల తీసేయండి.
ఏరా భీముడు,
న్యాయం చెప్పండి బాబు, న్యాయానికి కట్టుబడి ఉంటాను.
న్యాయం చెప్పడానికే కదరా నేను ఇక్కడికి వచ్చింది. అరే భీముడు, ప్రసాద్ గారి పొలం నువ్వు కొనుక్కో.
అయ్యా, అదేంటండి ఆయన పొలం నేను కొనుక్కోవటం ఏంటి బాబు?
డబ్బు కావాలంటే నేను సర్దుతానురా.
వద్దురాయుడు గారు, మీరు నాకు డబ్బు ఇవ్వద్దు, నాకు ఆయన పొలం అమ్మద్దు. మా నాన్న ఇచ్చిన ఎకరం నాకు చాలు, నన్ను ఇలా ఉండండి.
అయితే ఓ పని చెయ్యి, నీ ఎకరం పొలం ఆ ప్రసాద్ గాడికి అమ్మేశాయి. ఎరా?
తమరేం చెప్తే అది న్యాయమండి. ఎదురు చెప్తే తల తీసేయండి.
నువ్వేమంటావురా భీముడు?
నేను అమ్మనండి.
ఒరే భీముడు, అమ్మేరా. అమ్మకపోతే పెద్దాలతో గొడవలు వస్తాయిరా, దొరలతో యుద్ధం వద్దురా.
నువ్వు ఊరుకో.
ఏయ్, ఈ ఊళ్ళో నీటి తగాదాలు గాని, గట్టు తగాదాలు గాని, పార్టీల కొట్లాటలు గాని, చివరికి భార్యాభర్తల కీచులాట్లైనా సరే ఏది జరగడానికి వీల్లేదు. అందుకే ఓ పని చెయ్యి, ఆడి పొలం నువ్వైనా కొనుక్కో, లేదా నీ పొలం ఆడికి అమ్మేసేయి.
లేదంటే మీ ఇద్దరు పొలాలు రాయుడు గారికి అమ్మేయండి రా. ఏం తమ్ముడు?
సరే అలాగే కానివ్వండి. ఊరు ప్రశాంతంగా ఉండడం కంటే నాకు కావాల్సిందే ఉంది.
శభాష్ రాయుడు గారు, శభాష్. పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చిందంట, అలా ఉంది మీ తీర్పు.
ఎవత్తవే నువ్వు?
మర్యాదగా మాట్లాడండి రాయుడు గారు. ఆమె జర్నలిస్ట్, పల్లెసీమల మీద రీసెర్చ్ చేయడానికి వచ్చాను. స్వరాజ్యం వచ్చి 50 ఏళ్లు దాటినా పల్లెల్లో మీ దొరల దౌర్జన్యాలు ఎలా సాగుతున్నాయో విన్నాను, ఇప్పుడు కళ్ళారా చూశాను. ఈ అన్యాయాన్ని ప్రపంచానికి తెలియజేస్తాను.
నిజంగానా? దీనికి మన సంగతేమిటో తెలియజెప్పండి.
ఆగండి ఆగండి, అమ్మాయిని వదలండి వదలండి. మీకే చెప్పేది, మన ఊరు వచ్చిన ఆడకూతుర్ని మనం గౌరవించాలి, అంతేగాని ఇలా అమ్మాయి గారి మీద చేతులు వేయకూడదు. మర్యాదగా చేతులు తీస్తారా తీయండి, లేకపోతే మీ పుచ్చలు రాలిపోతాయి. వదలమంటుంటే వదిలే.
ఒరే భీముడు, భీముడు, దొరలతో యుద్ధం వద్దురా అంటే విన్నావు కాదు. ఇప్పుడు చూడరా ఏమైందో.
నేనేమైనా నాకు పర్వాలేదు, కానీ నా నేల తల్లిని మాత్రం నేను వదులుకోను.
ఒరేయ్ భీముడు, నా తండ్రి సమాధి కట్టుకుంటాను పొలమమ్మరా అని మర్యాదగా అడిగా, నువ్వు ఒప్పుకోలా. ఏదో ఒక రోజు నీ పొలంలోనే నీ సమాధి కడతాను రా. అది రాయుడు దెబ్బంటే.
భీముడు,
అమ్మాయి గారు, మీరు మా కోసం వచ్చారు, మా కోసం పోరాటం చేస్తున్నారు. అమ్మాయి గారు thanks.
రక్తం కారుతుంది, తొందరగా హాస్పిటల్ తీసుకెళ్దాం పదండి. త్వరగా.
భీముడు, ఏమైంది భీముడు? ఎలా ఉంది? నీకేం ప్రమాదం జరగలేదుగా?
అమ్మాయి గారు నాకేం పర్వాలేదు అమ్మాయి గారు. ఆ నాయాళ్ళు నన్ను దొంగ దెబ్బ తీశారు అమ్మాయి గారు. చూస్తా వాళ్ళ సంగతి చూస్తా.
ఏంట్రా చూసేది? చూసించాలు చేసించాలు. దొరలతో యుద్ధం వద్దురా అంటే ఇన్నావు కాదు. అసలు ఇదంతా ఈ అమ్మాయి వల్లే వచ్చింది. ఈ మాటల్ని ఈ గూడెంలో కడుగు పెట్టింది, గొడవలు మొదలైనాయి.
బావా,
లేనిపోని అన్ని తలకెక్కించావు, నా తమ్ముడు తల బద్దలు కొట్టించావు. నీకు దండ పెడతాను తల్లి, మా బతుకులు మేము బతుకుతాం, నువ్వు వెళ్ళిపో తల్లి.
అక్క ఆగండి. శివాని గారు కూర్చోండమ్మా, ప్లీజ్ ప్లీజ్.
ఏంట్రా ప్లీజు? మాకు అమ్మాయి ముఖ్యం కాదు, నువ్వురా ముఖ్యం.
ఆగండి. ఏంటంటే ముఖ్యం? అమ్మాయి గారి గురించి మీకేం తెలుసు? అమ్మాయి గారు పెద్ద చదువులు చదివి గొప్పగా బతకాల్సిన ఆ మాతలు ఇక్కడికి వచ్చింది మన కోసం, మన బతుకుల కోసం. మన బతుకుల్లో వెలుగు కోసం అమ్మాయి గారు పోరాడుతా ఉంది. ఆ దీపాన్ని ఆర్పేయకండి. ఆ దీపం ఆర్పితే మన బతుకులు చీకటైపోతాయి. ఆ శివాని గారు ఏమనుకోవద్దమ్మా.
It's all right Bheemudu, నేనేమీ అనుకోవట్లేదు.
ఏంటే నీ వ్యాపారం? మాట్లాడితే గూడెంలో ఆ భీముడింటికి వెళ్తున్నా.
ఏమండి ఏమండి
ఏంటే సంగతి? పోవే అవతలకి. నా పరువేం కావాలి?
ఏమండి
సాటి కులస్తుల్లో నేను తలెత్తుకోవాలా వద్దా?
ఏమండి, ఎందుకండి దాన్ని అలా కొడతారు?
కొడతానా చంపుతానా? ఆ రాయుడు గారికి తెలిస్తే నా పరువేం కావాలి?
ఏంటండి, రాయుడికి తెలిస్తే ఏం చేస్తాడు? ఊరేస్తాడా? ఏమండి
ఊరేస్తాడో ఊరేసుకునేలా చేస్తాడో నీకెందుకే?
ఏమండి
ఇంకోసారి నాకు తెలియకుండా గూడానికి వెళ్ళావని తెలిస్తే ప్రాణం తీసేస్తాను. పోవే లోపలికి.
ఆగండి.
నువ్వేంటే కూతురు వెనకేసుకొస్తున్నావు? పోవే లోపలికి, లోపలికి వెళ్ళే. చంపేస్తాను బయటకు వచ్చారంటే. వెంటనే ఆ రాయుణ్ణి పెళ్లి కొప్పించాలి.
మావా, నువ్వు మరీ అంత ఇదిగా అడుగుతుంటే కాదనలేకపోతున్నాను. అలాగే కానీ
Thanks అల్లుడు, నా కళ నాలుగు నిజమైంది.
నిజంగానా?
ఈ విషయం వెంటనే అమ్మాయికి చెప్పాలి. వస్తా. ఏమే నిన్నే ఎక్కడా?
ఏంటండి, ఏమైంది?
నోరు తెరు, నోరు తెరు చెప్తా.
ఎందుకు? ఇటివ్వండి.
పిచ్చి మొహం. అమ్మాయి ఎక్కడా?
పెరట్లో చదువుకుంటుంది.
అరుణా, ఇక్కడున్నావా బంగారు తల్లి? నోరు తెరవమ్మా.
ఏంటి నాన్నగారు?
ముందు తిని చెప్తా. అదృష్టం అంటే నీదేనమ్మా. ఈశాన్యం మూల తేనె పట్టు పట్టినప్పుడే అనుకున్నాను ఏదో గొప్ప యోగం పట్టబోతోందని. రాయుడు బావ నిన్ను చేసుకోవటానికి ఒప్పుకున్నాడు.
కొంచెం బయలుతూతావో గన్నేరు పప్పు తెచ్చి ఇవ్వకపోయారా? తిని చచ్చేవాళ్ళం ఇద్దరును.
ఏంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? నోర్మై.
పిచ్చి మాకు కాదండి, మీకు డబ్బు పిచ్చి పట్టింది. బంగారం లాంటి పిల్లని తీసుకెళ్లి ఆ దున్నపోతే కట్టబెడతారా?
దున్న కాదమ్మా, అడవి దున్న.
నోర్మై.
మీరే నోరు మూసుకోండి. నువ్వు తండ్రివా బ్రోకర్వా?
ఎక్కువ వాగారంటే చంపి పారేస్తా. నాకు అధికారం కావాలి, దానికోసం నేను ఏమైనా చేస్తాను. అందర్నీ నరికి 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 పోగులు పెడతాను.
ఆ నరికేదేదో రాయుణ్ణి నరుకు, ఊరికి పట్టిన శని విరగడవుతుంది.
నరికి అధికారంలో కూర్చునేవాణ్ణి, కానీ నాకున్న బలం చాలదే. నువ్వే నా బలం, నువ్వే నా ఎత్తుగడ, నువ్వే నా పెట్టుబడి, నువ్వే నా సింహాసనం. ఆరు నూరైనా నూరు ఆరైనా ఆ రాయుడితో నీ పెళ్లి జరిగి తీరుతుంది, జరిగి తీరుతుంది, జరిగి తీరుతుంది. ఏయ్! జరిగి తీరుతుంది.
అరుణా, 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 అరుణా,
దేవుడు!
అమ్మా అరుణా, అరుణా!
దేవుడు!
అమ్మాయి గారు,
దేవుడు!
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, ఏంటి అమ్మాయి గారు ఏమైంది? అమ్మాయి గారు, అమ్మాయి గారు,
నిన్ను చూసి వెళ్ళిపోదామని మళ్ళీ చూస్తానో లేదు.
అమ్మాయి గారు, ఏమైంది అమ్మాయి గారు? అమ్మాయి గారు, అమ్మాయి గారు ఏమైంది? ఏమైంది చెప్పండి అమ్మాయి గారు. అమ్మాయి గారు ఏమైంది?
భీముడు, కనీసం చావైనా నా ఇష్టం వచ్చినట్టు చద్దామని.
అమ్మాయి గారు, ఏమైంది అమ్మాయి గారు?
అమ్మా, అరుణ,
ఏం చేశారు? అమ్మా, అమ్మాయి గారికి ఏమైందమ్మా?
అరుణ గన్నేరు పప్పు తిందయ్యా. దేవుడు నా బిడ్డని కాపాడు బాబు, కాపాడు.
అమ్మాయి గారిని పట్టుకోండి, ఇప్పుడే వస్తాను.
అరుణ, అమ్మా అరుణ, కళ్ళు మూసుకోకమ్మా.
అమ్మగారు ఏం పర్లేదు.
అమ్మా, ఈ కుంకుడుకాయ రసం తాగమ్మా.
అమ్మా తాగమ్మా, తాగు, తాగు, కక్కమ్మా, కక్కే, కక్కు, కక్కే, మొత్తం కక్కే, కక్కే.
అమ్మా అరుణ.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, భగవంతుడా మా అరుణమని రక్షించావు. Thanks, thanks.
దేవుడు, నన్నెందుకు బతికించావు దేవుడు?
అమ్మాయి గారు, మీరు నిండు నూరేళ్లు బతకాలమ్మా.
ఆ రాయుణ్ణి పెళ్లి చేసుకొని జీవితాంతం రోజు చస్తూ బతకమంటావా?
అమ్మాయి గారు, అన్నీ మన ఇష్ట ప్రకారం జరగవు కదమ్మా. బతుకన్నాక కష్టాలు వస్తాయి. ఆ కష్టాల్లోనే మన ఇష్టాల్ని సాధించుకుని మన ఇష్ట ప్రకారం బతకాలి అని మా గూడెం పెద్ద చెప్పాడు. అమ్మాయి గారు, మీకు ఆ రాయుడంటే ఇష్టం లేకపోతే లేదు, మీరు పెళ్లి చేసుకోవద్దు.
చేసుకోను.